ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి వరకు గల 9 రోజులని గుప్త నవరాత్రులు అంటారు. ఈ గుప్త నవరాత్రులకి వారాహి నవరాత్రులని, శాకంబరి నవరాత్రులని, గుహ్య నవరాత్రులని, ఆషాఢ నవరాత్రులని అనేక పేర్లున్నాయి. మనకి శ్రీ విద్యా సాంప్రదాయంలో గల 4 ముఖ్య నవరాత్రులలో ఆషాఢమాసంలో వచ్చే వారాహి నవరాత్రులు ఒకటి. అయితే ఈ ఆషాఢ నవరాత్రుల్లో కేవలం వారాహి అమ్మవారిని మాత్రమే పూజిస్తారు అనుకుంటే పొరబడినట్టే. ఈ నవరాత్రులు జగన్నాథ స్వామి వారి నవరాత్రులు కూడా. ఎలాగైతే వసంత నవరాత్రులు వెంకటేశ్వర స్వామికి, లలితా అమ్మవారికి సంబంధించినవో, అలాగే ఆషాఢ నవరాత్రులు జగన్నాథ స్వామి వారికి, అలాగే వారాహిదేవికి సంబంధించినవి. సుభద్రాదేవిని భువనేశ్వరీదేవిగా, జగన్నాథుడిని శ్యామలాదేవిగా, అలాగే బలభద్రుడిని వారాహి అమ్మవారిగా ఉపాసకులు కొలుస్తారు. వారాహిదేవిలాగానే బలభద్రుడికి కూడా హలము అంటే నాగలే ఆయుధం. ఈ ఆషాఢ నవరాత్రుల్లోని 9 రోజులు పూరిలో రోజుకో అవతారంతో ఈ మూర్తులను అలంకరిస్తారు. అందులోనూ పంచమి తిథి నాడు వరాహ అవతారంలో అలంకరిస్తారు. అలాగే ఆ రోజున హీరా పంచమి అని ప్రత్యేక ఉత్సవం కూడా చేస్తారు. బలభద్రుడిని శాంతం చంద్రాదికాంతం ముసలహలధరమని వారాహి అమ్మవారి యొక్క ముసలము హలము రెండిటినీ ధరించిన మూర్తిగా పూజిస్తూ ఉంటారు. వారాహిదేవి లలితా పరాభట్టారిక యొక్క సేనాని. లలితాదేవి యొక్క రథ గజ తురగ సైన్య బలాలన్నీ వారాహిదేవి యొక్క ఆధీనంలోనే ఉంటాయి. అందుకే ఆ తల్లిని దండనాథ అంటారు. లలితా పరమేశ్వరి యొక్క 5 పుష్పబాణాల నుంచి ఉద్భవించిన శక్తులలో వరాహముఖంతో ఆవిర్భవించిన శక్తే శ్రీ మహావారాహిదేవి. వారాహి అమ్మవారికి ప్రత్యేక రథముంది. దాని పేరే కిరిచక్రం. ఈ రథాన్ని 1000 వరాహాలు లాగుతూ ఉంటాయి. అలాగే వారాహి అమ్మవారి రథసారథి పేరు స్తంభిని దేవి. వారాహి అమ్మవారి రథంలో దేవతా గణమంతా కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఆయుర్వేద మూలపురుషుడైన ధన్వంతరి, అలాగే దేవవైద్యులైన అశ్విని దేవతలు ఈ రథంలో కొలువై ఉంటారు. వారాహిదేవి, భూదేవి ఇద్దరూ ఒకటే. హిరణ్యాక్షుడు భూదేవిని జలాల్లోకి తీసుకువెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి వాడిని సంహరించి భూదేవిని రక్షిస్తారు. అందుకు స్వామివారి మీద ప్రేమతో అమ్మవారు వారాహి రూపం తీసుకుంటుంది. అందుకే ఈ తల్లి వరాహస్వామి యొక్క స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాల్లో మనకి కనిపిస్తుంది. ఈ విధంగా చూసుకుంటే వారాహి అమ్మవారంటే మరెవరో కాదు, సర్వసంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మీదేవే. అందుకే శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ధ్రువ అని మనకి కనిపిస్తుంది. వారాహి అమ్మవారంటే కేవలం భూదేవి మాత్రమే కాదు, ఈవిడ ధాన్యలక్ష్మి కూడా. అందుకే ఆవిడ తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటారు.
వీటిలోని ఆంతర్యం ఏంటంటే రోకలి ధాన్యం నుంచి పొట్టు వేరు చేయటానికి వాడతారు. అలాగే మన జన్మాంతరాల్లో చేసిన కర్మలను అమ్మవారు వేరు చేస్తారు. ఇక నాగలి విషయానికి వస్తే భూమిని విత్తనం వేసే ముందర తయారు చేయటానికి నాగలిని వాడతాము. అలాగే అమ్మవారు కూడా మన బుద్ధిని నిష్కామ కర్మ వైపు వెళ్లేలాగా ప్రేరణ చేస్తారు. అమ్మవారు ధాన్యలక్ష్మి అని ఎందుకంటారంటే ప్రకృతి పరంగా చూసినా కూడా ఈ సమయంలో వర్షాలు కురుస్తాయి. రైతులు భూమిలో విత్తనాలు చల్లటానికి తయారవుతారు. అందుకే దేశం ధాన్యంతో సుభిక్షంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహి అమ్మవారిని ఈ సమయంలో మనం ప్రార్థిస్తాము. లలిత అమ్మవారిలోని సౌమ్యం శ్యామలాదేవైతే ఉగ్రం వారాహి అమ్మవారు. వారాహి అమ్మవారు ఎంత ఉగ్రంగా కనిపించినప్పటికీ బిడ్డలని కంటికి రెప్పలా కాపాడే కన్నతల్లి. ఆ తల్లే ముఖ్య ప్రాణరక్షిణి. అందుకే రానున్న ఆషాఢ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించి ఆవిడ కృపకు పాత్రులమవుదాము. అందరికీ ఆషాఢ నవరాత్రి శుభాకాంక్షలు. శ్రీరామరక్ష సర్వజగద్రక్ష.